మన ఎంపీ బస్తిపాటి నాగరాజు గ్రాంట్ ద్వారా మరియు మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈరోజు మన యువర్స్ కాలనీకి ఇరవై లక్షల రోడ్డు శాంక్షన్ అయినది. కాబట్టి రెండు సార్లు మన ఇదే మన మీ క్యాన్ మన బుట్ట రేణుకమ్మ అయితేనేమి, తర్వాత మన సంజీవ్ కుమార్ గారిని ఎంపీగా ఉండే అప్పుడు ఈ కాలనీకి ఏం చేసింది ఏమీ లేదు, మీకు తెలుసు. లేదనకుండా ఇరవై లక్షలు మీ గుడికేమి ఇచ్చింది ఆమె. తర్వాత మా జయనాగేశ్వర రెడ్డి కానీ అది కానీ అప్పుడు మా గవర్నమెంట్ లేదు, అప్పుడు మా మా గవర్నమెంట్ లేదు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆమె ఇచ్చింది, ఆమె కాంగ్రెస్ ఎంపీ కాబట్టి ఇచ్చింది. ఇప్పుడు మన తర్వాత ఐదేళ్ళు మన ఆయన ఎవరు సంజీవ్ కుమార్ గారు కానీ ఐదేళ్ళు ఆయన ఎంపీ కానీ ఆయన దాంట్లో గవర్నమెంట్ అయినా వాళ్ళదే ఉండే, వైఎస్ఆర్ గవర్నమెంట్లో కానీ ఏం జరగలే. ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇప్పుడు మన జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు కాబట్టి ఇంతకుముందు చూసినారు అక్కడ బీసీ కాలనీ అయితేనేమి, ఇక్కడ నాయ బ్రాహ్మణ కాలనీ అయితేనేమి ఎట్లా జరిగింది. ఈరోజు వాళ్ళు బయటికి వెళ్ళినారంటే సిమెంట్ రోడ్డు మీద కాలు పెట్టేది. అదేవిధంగా ఈ కాలనీ కానీ జరుగుతుంది. ఒక మూడు కాలనీలకు అభివృద్ధి జరగాలి. ఒకటి చదువుల రామయ్య కాలనీ ఒకటి, ఇది యువర్స్ కాలనీ ఒకటి, మైనార్టీ కాలనీ. ఇవి ఇంతవరకు కొంతమంది పదహైదు పదహారేళ్ళు ఏళ్ళినారు కానీ గోనెగండ్లకి సర్పంచులు అయినారు, ఎంపీపీలు పదేళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంటే ఎంపీపీ అయినాడు. ఇంతవరకు ఈ కాలనీలో వాళ్ళు దృష్టి మలపలే. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మన జయనాగేశ్వర రెడ్డి అదే పనికి కంకణం కట్టుకొని మనం యువర్స్ కాలనీకి చేయాలా. మేము కానీ ఎన్నో సార్లు ఎన్నో సందర్భాల్లో మాకు యువర్స్ కాలనీకి న్యాయం జరగలేదు సార్, ఇంతవరకు పూర్తి ఇబ్బందిగా ఉన్నది, రోడ్లు జరగలేదు, ఏం జరగలేదు. పట్టుబట్టి ఈరోజు ఇరవై లక్షలు వర్క్ తెచ్చినాము. తర్వాత నెక్స్ట్ కానీ మిగతా రోడ్లు కానీ అవుతాయి, కొద్ది టైం ఒకటే దూరం అంటే కాలేం. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి రేపు నాడు. ఒకవేళ ఏంటి మేము కాదనలే, మా జయనాగేశ్వర రెడ్డి మాత్రం తలుసుకుంటే తల వాకిట్టు ఉంటాడు. అదే కాంగ్రెస్ వాళ్ళకి వైఎస్ఆర్ వాళ్ళకి ఎమ్మెల్యే లేదనుకో, మీరు తల వాకిట్ల కాటి పోయినా ఆయన తొంగి చూడడు. మీరు తలుసుకుంటే తలవాకిట్లో మా జయనాగేశ్వర రెడ్డి గారు ఉంటారు. ఒకసారి ఆలోచన చేసి మీరు రాబోయే కాలంలో కానీ రేపు రాబోయే స్థానిక ఎన్నికలు ఉన్నాయి, సర్పంచులు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, తర్వాత తర్వాత ఇది ఇది సొసైటీ ఎలక్షన్లు ఉన్నాయి. వీటికల్లా మీరు అంతా మద్దతు ఇస్తే ఎప్పటికైనా కానీ కూటమి ఇంకా ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది. మీరు వాళ్ళు వీళ్ళు వచ్చి ఏదో కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతుంటారు, వాళ్ళు మాట్లాడిన వాళ్ళు వాళ్ళు ఏం చేయలేము. ఇప్పుడు వచ్చి ఏదో చెప్పుకుంటారు వాళ్ళు, నేనే వేస్తే మేము ఆడ రివర్స్ కా ఇది అది నాయపురంలో కానీ రోడ్లు మేము వేస్తే నేనే వేస్తాను ఒక నాయకుడు చెప్తున్నాడు. అసలు ఏమో ఏమో చూడు, మేము పిల్లలు పుట్టిస్తే వాళ్ళు ముద్దాడడం బాగుండదు. పుట్టించింది మేము, ఆయన వచ్చి నేనే పుట్టిస్తే అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అక్కడ జనాలే అనుకున్నారు చాలామంది. ఇటువంటి ఏదో మాట మాట్లాడుతాడు, ఆ వార్డుకు వస్తే ఆ వార్డుకు రావడము, నేనే చేసి అనడము. ఆయన అప్పట్లో చేసిన నాయకులు ఒక రోడ్డు నా రోడ్లు ఫ్రీగా బిల్లులు చేసుకున్నారు, వేయకుండా బిల్లులు చేసి అందరికీ తెలుసు అది. ఈరోజు పంచాయతీ బోర్ల చూసినా కనపడుతుంది, రోడ్డు లేకున్నా బిల్లులు కానీ శాంక్షన్ అయినవి. కాబట్టి అటువంటి నాయకుడు మనకు లేదు. ఒక ఒకటి మా మా ఎమ్మెల్యే మా మా జన మన సర్పంచ్ గారు ఉన్నాడు, మీరు కానీ అనొచ్చు. మూడు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాష్ట్రాన్ని, ఊరిని, పంచాయతీలు నిర్వీర్యం చేశారు. కొంతమంది ఆత్మహత్యలు చేస్తున్నారు సర్పంచులు. ఏమంటే ఇది గట్టిగా ఉండే కాబట్టి ఇంకా గట్టిగా ఉంది ఇప్పుడున్న మా సర్పంచ్. కాబట్టి ఈయనగానే ఆత్మహత్య చేసుకోవాలా. మూడు సంవత్సరాలు నాశనం చేసి పెట్టా పంచాయతీల్ని. కాబట్టి ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం మా గవర్నమెంట్ ఇప్పట్లోనే ప్రతి విలేజ్లో కానీ కోటి రూపాయలు తక్కువ పనులు ఎక్కడ చేయాలమ్మా జయనాథ్ రెడ్డి? రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి. ఇది గోనెగండ్లలోనే ఒకటి ఒకటే బీసీ కాలనీ రెండు కోట్లు చేసినాడు, ఊర్లకు ఒక రెండు కోట్లు, నాలుగు కోట్లు పని చేసినాడు. ఇప్పుడు మరి ఇది కొత్తగా నలభై లక్షలు శాంక్షన్ అయింది, ఆడ ఇరవై ఏడు ఇరవై. కాబట్టి మీరు అంతా ఆలోచన చేసి నెక్స్ట్ భవిష్యత్తుని కోటి ప్రభుత్వమే మీరు ఎన్నుకునండి, బాగుంటుంది. ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం. ఈ కాలనీ వాళ్ళకి మరీ మరీ శుభాకాంక్షలు.